July ముప్పైవ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక రహస్యం అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇక జులై ముప్పైవ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి శనిదేవుడు. గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా ఒకే నిర్దిష్ట స్థానంలో ఉండిపోవు. ఏ వ్యక్తిలో అయినా మంచి చెడు రెండు లక్షణాలు ఉంటాయి. అలానే గ్రహాలు ఎప్పుడూ కూడా ఒకే అంటే ఒకే దగ్గర ఒకే గ్రహం ఒకే రాశి దగ్గర నిలకడగా ఉంటే ఆ రాశి ఇక అసలు ఖచ్చితంగా అలా ఉండవు. ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగా ఉంటే గనక వారి జాతకంలో ఏ అంటే ఒక కష్టం ఉంది అనుకోండి, ఆ కష్టం అనేది ఇక ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. అలా ఒకే కష్టం అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మంచి చెడు రెండూ కూడా ఉంటాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉంటాయి. గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి. అలానే గ్రహాల యొక్క అనుకూలత అనేది వీరికి అధికంగా ఉండాలి అంటే శనిదేవుణ్ణి పూజించాలి. శనిదేవుణ్ణి పూజించటం వల్ల వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే వీరికి జాతకంలో ఏవైతే దోషాలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు పొంది ఇక వీరు మంచిగా మంచి లైఫ్ని లీడ్ చేయాలి అన్నా, అలానే అనుకున్నది సాధించాలి అన్నా ఎంతో ఉత్తీర్ణత ఉండి చాలా రోజుల నుండి ఉద్యోగం కూడా లభించలేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క వ్యక్తులు ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో, అంటే మీరు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడైనా అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. అలానే వీరు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. అలానే మంచి మనస్సుని కూడా కలిగి ఉంటారు. వినూత్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ఒక కష్టం తీరింది అనగానే మరొక కష్టం వెంటనే వస్తుంది. వీరి యొక్క తెలివితేటలు, వీరి యొక్క మంచితనం, శక్తి సామర్థ్యాలతో వీరికి ఉండే కష్టాలను, సమస్యలను అధిగమించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. వీరికి అనవసరమైనటువంటి సమస్యల నుండి బయటపడాలి అనేటటువంటి ఆలోచన విధానం అనేది ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. కొన్నిసార్లు గ్రహాలు మార్పు చెందినప్పుడు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ పట్టుదలతో మీరు కృషి చేస్తే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు అనుకున్న గమ్యానికి రీచ్ అవుతారు. అలానే ఏదో ఒక రోజు మీరు అనుకున్నటువంటి శుభ ఫలితాలను కూడా పొందుతారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి చుట్టూ ఉండే కొన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ యొక్క చుట్టూ ఉండే సమస్యలు అనేవి తొలగిపోయి జాతకంలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగాలి అన్నా, జాతకరీత్యా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి శుభయోగాలు కలగాలి అన్నా కొన్ని ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. వీటిని మీరు పాటించటం వల్ల మీ యొక్క జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే అవి ఏమిటి అంటే గనక ఇష్టదైవాన్ని ఆరాధించాలి. అలానే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారితో రహస్యాలను పంచుకోకూడదు. అంటే కనిపించిన శత్రువు కనిపించి కనపడనట్టు ఉంటారు. వారి గురించి మీకు తెలిసి కూడా ఏ ఏం కాదులే అనేటటువంటి భావనతో ఉండి కూడా మీరు ఏవైతే రహస్యాలు చెబుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులతో చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటారు. కనుక అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలానే యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడైనా సరే కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తితో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వెంటనే మాట్లాడే వరకు కూడా నిద్రపోరు. ఖచ్చితంగా ఇది అనుకున్నారు అంటే అది చేసి తీరాల్సిందే. అది హార్డ్ వర్క్ అయినా ఏదైనా సరే, ఏదైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అది వచ్చేంత వరకు వీరు అస్సలు కూడా నిద్రపోరు, కృషి చేస్తూనే ఉంటారు.
అలానే మంచి ఉద్యోగంలో కూడా ఈ సమయం వీరికి ఒక చోటు, ఒక స్థానం అనేది ఉంటుంది. ఉద్యోగరీత్యా అవకాశం అనేది అద్భుతంగా ఉంది. ఉద్యోగం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి గోచారాల ఫలితాలు అనేవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వీరి చుట్టూ ఉండే సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి, జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోయి వీరు గతంలో కంటే కూడా ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉంటారు. గతంలో కంటే కూడా ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే మంచి చెడు రెండూ ఉన్నాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టానికి తగిలి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలానే వీరు కష్టజీవులు కూడా. ఎంతో కష్టపడి వీరికంటూ ఒక గుర్తింపుని తెచ్చుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క జాతకంలో ఉండేటటువంటి ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. అలానే వీరికి సమస్యలు ఉన్నా సరే ఇదివరకు ఉండే సమస్యలు అనేవి కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. అలానే పెద్దల నుంచి రావాల్సిన ధనం కావచ్చు, ఆస్తి కావచ్చు వస్తుంది. ఆస్తికి సంబంధించినటువంటి ఏవైనా సరే, అంటే ఆస్తికి సంబంధించిన పేపర్స్, డాక్యుమెంట్స్ అవి ఎక్కడైనా మిస్ అయ్యి ఉంటే, అంటే విలువైన వస్తువులు ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఈ సమయంలో వస్తాయి. అలానే మనస్సులో ఉండేటటువంటి వ్యక్తి మీరు ఎలాంటి వారినైతే కోరుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులు కూడా మీకు వచ్చే, అంటే పరిచయం అయ్యే అవకాశం, అలాంటి వ్యక్తులతో స్నేహం ఏర్పడే అవకాశం ఉంటుంది. తద్వారా మీ యొక్క కష్ట సుఖాలను పంచుకునేటటువంటి వ్యక్తులతో ఈ సమయంలో మీరు ప్రయాణిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. శని ప్రభావం ఈ సమయంలో కాస్త శని ప్రభావం ఉండటం వల్ల కొన్ని దోషాలు ఏర్పడే ఏర్పడడం జరిగింది. కాబట్టి ఈ యొక్క శని దోషాలను తొలగించుకోవటం కోసం వీరు శనీశ్వరుణ్ణి అంటే నవగ్రహాలను పూజించాలి. ఇలా నవగ్రహాలను పూజించటం వల్ల ఖచ్చితంగా కూడా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. నవగ్రహాలను పూజించటం వల్ల ఆర్థికంగా కూడా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. నవగ్రహాలను పూజించటం వల్ల రావాల్సిన, అంటే మీకు ఎలాంటి ఉద్యోగం వస్తే బాగుంటుందో అలాంటి ఉద్యోగం కూడా వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, July ముప్పైవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.